హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి కాకరకాయ దొండకాయ పచ్చడి. ఈ కాంబినేషన్లో పచ్చడి చాలా అంటే చాలా బాగుండిద్ది. దానికి నేను కొన్ని దొండకాయలు, కొన్ని కాకరకాయలు, అలాగే ఒక పచ్చి టమాటా తీసుకున్నాను. వీటినన్నిటిని కూడా నేను శుభ్రంగా కడిగేసి చిన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ పచ్చడికి కొంచెం చింతపండు తీసుకున్నాను, అలాగే ఒక స్పూన్ జీరా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని దొండకాయ ముక్కలు, కాకరకాయ, అలాగే టమాటా, జీలకర్ర, అలాగే చింతపండు, వీటిలో కొంచెం ఉప్పు వేసి నేనైతే మిక్సీ చేసి నేను పట్టుకున్నాను. ఎందుకంటే వీటిని నేను ఫ్రై చేయలేదు. ఇప్పుడు మిక్సీ చేసినటువంటి పచ్చడికి పోపు అయితే నేను పెడుతున్నాను. కొంచెం ఆయిల్ తీసుకున్నాను, దానిలోనికి పోపు దినుసులు ఎక్కువగానే తీసుకున్నాను. పచ్చడి కాబట్టి పోపు ఎక్కువగా ఉంటేనే చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను వీటిని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనికి కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను, అలాగే కొంచెం పసుపు. ఇవి కూడా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడి, దొండకాయ, కాకరకాయ, చింతపండు, టమోటో. నేనైతే పచ్చి టమాటా తీసుకున్నాను. పచ్చి టమాటా వేస్తే పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుండిద్ది. వీటన్నిటిని నేను కొంచెం ఉప్పు వేసి నేను మిక్సీ చేసి పెట్టుకున్నాను కాబట్టి అది కూడా నేను తీసుకుంటున్నాను. చూడండి, కచ్చా పచ్చాగా నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. మీకు వీలైతే రోలు ఉంటే రోట్లో కూడా మీరు నూరుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఇప్పుడు నేను ఈ పోపులోనికి ఈ పచ్చడిని కూడా నేను తీసుకుంటున్నాను. ఈ పచ్చడిని తీసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా నేను ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా పచ్చడి అంతా కూడా ఆయిల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. చూడండి, నేనైతే ఫ్రై చేయకుండానే అంతా కూడా మిక్సీ పట్టేస్తాను. ఈ విధంగా అయితే చాలా బాగుండిద్ది. అంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇది పచ్చి వాసన పోయేంత వరకు కనుక మనము ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్ది. చూడండి, మధ్య మధ్యలో కాకరకాయ ముక్కలు తగులుతున్నాయి, మధ్య మధ్యలో దొండకాయ ముక్కలు, ఇవన్నీ కూడా కచ్చా పచ్చగా నేను మిక్సీ పట్టాను కాబట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మనము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి చూడండి ఈ విధంగా రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు నేను కారానికి సరిపడినటువంటి పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి తీసుకొని నేను ఇంకొంచెం సేపు నేను కనుక ఫ్రై చేసుకుంటే ఈ ఆయిల్లో ఆ పచ్చిమిర్చి కూడా చక్కగా ఉడికిపోయి మనకి కారానికి సరిపడినటువంటి మంచి టేస్ట్ అయితే ఉండిద్ది.
ఇది చేసుకోవటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టారంటే మరలా మరలా చేయమని చెప్పేసి పిల్లలు అడుగుతూ ఉంటారు, అంత బాగుండిద్ది. చూడండి, నేను వేసిన పచ్చిమిర్చి కూడా చక్కగా మనకి ఫ్రై అయిపోయాయి. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. దీన్ని ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది అని ఎట్లా తెలుస్తుందంటే మనకి వేసిన ఆయిల్ చూడండి అంతా కూడా డ్రై అయిపోయి మనకి చక్కగా వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నాకు కాకరకాయ దొండకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.